Hello cuties, welcome to Million Telugu quotes. Anusha హాస్టల్లో అనూష ఇంకా అన్వి ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అనూష ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అనూష ఫోన్ వైపు చూసి అంకిత్ కాల్ చేస్తూ ఉండటంతో అన్వి వైపు తిరిగి ఒక నిమిషం ఇప్పుడే వస్తాను అని ఫోన్ తీసుకొని అక్కడ నుండి బాల్కనీ వైపు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నయ్య. అంకిత్ ఎలా ఉన్నావు అనూష? అక్కడ అంతా ఓకేనా? అనూష హా అన్నయ్య అంటూ అంతా ఓకే, ఇందాకే హాస్టల్ రూమ్కి వచ్చాను, నాకు ఇక్కడ ఇద్దరు ఫ్రెండ్స్ కూడా అయ్యారు. అంకిత్ ఓహో అవునా, అయితే సూపర్. అనూష హమ్. అందులోకి నా ఫ్రెండ్ని హాస్టల్ వార్డెన్తో మాట్లాడి ఇద్దరూ ఒకే రూమ్లో ఉండేలా అరేంజ్ చేసింది. అంకిత్ హో గాడ్. అనూష చిన్నగా నవ్వుతుంది. అంకిత్ అదంతా సరే గాని అక్కడ వాడు నిన్ను ఏమైనా అన్నాడా? ఒకవేళ నీతో ఏమైనా గొడవ పెట్టుకుంటే మాత్రం వెంటనే నాతో చెప్పు, నేను చూసుకుంటా. అనూష అన్నయ్య అతను నాతో ఏం గొడవ పెట్టుకోలేదు, అయినా కాలేజీలో తను నాతో గొడవ పడతాడు అన్న డౌట్ నీకు ఎందుకు వచ్చింది? అంకిత్ వెంటనే హమ్ సరేలే, ఇంతకీ డిన్నర్ చేసావా? అనూష ఇంకా లేదు అన్నయ్య. అంకిత్ ఇంకా తినకుండా ఏంటి, వెళ్ళి తిను, మళ్ళీ లేట్ అయితే మెస్ క్లోజ్ చేస్తారు. అనూష హా సరే అన్నయ్య. అంకిత్ హమ్ సరే బాయ్, తినిరా అని కాల్ కట్ చేశాడు. అనూష ఇంకా లోపలికి రావటంతో అన్నీ ఇంకా తను ఇద్దరూ కలిసి డిన్నర్ చేయడానికి వెళ్తారు. కొంచెం సేపటికి వాళ్ళు డిన్నర్ చేసుకొని వచ్చి వాళ్ళ రూమ్లోకి వచ్చి కూర్చుంటారు. అన్వి అనూష వైపు తిరిగి అవును అనూష, ఈరోజు మధ్యాహ్నం జరిగిన క్లాస్ నేను నోట్స్ రాసుకోలేదు, నువ్వు రాసుకున్నట్టు ఉన్నావు కదా, ఓకే నీ బుక్ ఇవ్వవా, నువ్వు రాసుకుంది నేను కాపీ చేసుకుంటాను అంటుంది. అనూష హమ్ ఒక్క నిమిషం అన్వి అని పక్కన రాసి దగ్గర పెట్టిన చాలా బుక్స్ అన్నీ చేతిలోకి తీసుకొని తను అడిగిన బుక్ కోసం చూస్తుంది. తన బుక్ కోసం అన్ని బుక్స్ ఓపెన్ చేసి చూస్తూ ఉన్న అనూష ఒక నోట్స్ ఓపెన్ చేసి చూడగానే ఆశ్చర్యంగా అలానే నిలబడి ఆ బుక్ వైపు చూస్తుంది. ఆ బుక్లో అనిల్ పేరు రాసి ఉండటం చూసి ఒక్క క్షణం ఏమీ అర్థం కాక బుక్ ఓపెన్ చేస్తుంది. అందులో హ్యాండ్ రైటింగ్ తనది కాకపోవడం చూసి అది అనిల్ బుక్ అని అర్థమై అంతకుముందు కాలేజీలో అనిల్కి డాష్ ఇవ్వడం, ఇద్దరి బుక్స్ కింద పడటం గుర్తుకు వచ్చి అనిల్ బుక్ ఇంకా తన బుక్ మారిపోయింది అని అర్థమై అలానే బుక్ వైపు చూస్తుంది. అన్వి తన వైపు చూస్తూ ఏంటి అనూష బుక్ అడిగితే ఆలోచిస్తూ నిలబడ్డావు అంటుంది. తన మాటకి ఉలిక్కిపడిన అనూష వెంటనే ఆ బుక్ క్లోజ్ చేస్తూ అన్వి మధ్యాహ్నం జరిగిన క్లాస్ నోట్స్ ఎక్కడా లేదు, నాకు తెలిసి కాలేజీలో ఎక్కడో మారిపోయినట్టు ఉన్నాను, అన్వి అవునా! రేపటికి ఆ బుక్ అక్కడ ఉంటుందో లేదో? అనూష రేపు కాలేజీకి వెళ్ళాక చూస్తాలే. అన్వి హా సరేలే అని వాష్ రూమ్కి వెళ్తుంది. అనూష అనిల్ నోట్స్ని చేతిలోకి తీసుకుంటూ ఆ బుక్ వైపు తీక్షణంగా చూస్తూ తనకు తెలియకుండానే ఆ బుక్కుని గుండెలకి హత్తుకుంటుంది. తన కళ్ళల్లోకి నీళ్లు చేరుతాయి. మళ్ళీ వెంటనే తను తేరుకొని ఆ బుక్కుని పక్కన పెట్టేసి వచ్చి బెడ్ మీద పడుకుంటుంది. వాష్ రూమ్కి వెళ్ళిన అన్వి కూడా వచ్చి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి పడుకుంటుంది. ఇద్దరూ కొంచెం సేపటికి నిద్రలోకి జారుకుంటారు. అనిల్ వాళ్ళ ఇంట్లో డిన్నర్ చేసి తన రూమ్లోకి వచ్చిన అనిల్ తన బుక్స్ చేతిలోకి తీసుకుంటూ మరుసటి రోజు చెప్పాల్సిన క్లాస్ కోసం ప్రిపేర్ అవ్వడానికి టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేసుకోవడానికి నోట్ బుక్ చేతిలోకి తీసుకొని ఓపెన్ చేస్తాడు. అందులో హ్యాండ్ రైటింగ్ని చూడగానే ఒక్క క్షణం కన్ఫ్యూజ్ అవుతూ ఇది నా హ్యాండ్ రైటింగే కదా అనుకుంటూ ఇండెక్స్ పేజ్ ఓపెన్ చేసి అక్కడ రాసిన అనూష పేరుని చూస్తాడు. అనూష పేరు చూడగానే ఒక్కసారిగా తన మనసంతా పరవశిస్తూ చిన్నగా తన పేరుని తడుముతూ మనసులో ఇది నా అను బుక్ నా అనుకుంటూ ఆ బుక్కుని అలానే చేతిలోకి తీసుకొని ముందుకి వంగి తన పేరుని ముద్దు పెట్టుకుంటాడు. ఆ పేరు ని ముద్దు పెట్టుకుంటుంటే అనూష బుగ్గ మీద ముద్దు పెట్టినట్టే అనిపిస్తూ ఉంటే అలాగే చిన్నగా నవ్వుతూ ఆ బుక్ వైపు చూస్తూ నువ్వు నా మీద కోపంగా ఉన్నావు అన్న విషయం పక్కన పెడితే ఇకపైన ప్రతిరోజు నిన్ను కలవగలను అనూష. అది తలుచుకుంటే ఉంటే మాత్రం చాలా ఆనందం కలుగుతుంది. ఈ రోజు నువ్వు క్లాస్లో లేకపోవడంతో నువ్వు కాలేజీలో జాయిన్ అవ్వలేదు ఏమో అనుకున్నాను. కానీ ఈవినింగ్ ఇక్కడ నిన్ను చూడగానే ఎంత ఆనందం కలిగిందో తెలుసా? ఆనందం మాటల్లో చెప్పలేనిది. నువ్వు ఇప్పుడు నా మీద కోపంలో ఉన్నావు. నీ కోపం ఎలా అయినా పోగొట్టాలి. నీతో ఒకసారి మాట్లాడాలి. ఆ క్షణం కోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. నీతో మాట్లాడడానికి నా తొలి ప్రయత్నం ఈ పుస్తకంతోనే మొదలు పెట్టబోతున్నాను అనుకుంటూ చిన్నగా నవ్వుకొని తన బుక్లోనే ఇంకో సైడ్ నుండి ఓపెన్ చేసి తను చెప్పాల్సిన క్లాస్కి ప్రిపేర్ అవుతూ ఆ నోట్స్ రాసుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే 7:30కి అన్వి తొందరగా రెడీ అవుతూ అద్దం ముందు నిలబడి స్పీడ్గా తల దువ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే స్నానం పూర్తి చేసుకొని వాష్రూమ్లోకి డ్రెస్అప్ అయ్యి బయటకు వచ్చిన అనూష తొందరపడితే తల దువ్వుకుంటూ ఉన్న అన్విని చూసి అయోమయంగా ఏమైంది అన్వి, అంత టెన్షన్ పడుతున్నావ్? ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా? అన్వి అనూష వైపు తిరిగి అమ్మో, నిన్న నువ్వు క్లాస్కి రాలేదు కాబట్టి నీకు తెలియదు అనూష. ఫస్ట్ అవర్ క్లాస్ తీసుకుంటున్న సార్ చాలా స్ట్రిక్ట్. ఫస్ట్ డే 10 మినిట్స్ లేటుగా వచ్చినందుకే క్లాస్ నుండి బయటకు పంపించేశాడు. ఇంకా ఈ రోజు సెకండ్ డే 1 మినిట్ లేట్ అయినా కూడా ఒప్పుకుంటారా చెప్పు? కాబట్టి ఫస్ట్ ఫాస్ట్గా వెళ్దాం, నువ్వు కూడా త్వరగా రెడీ అవ్వు. అనూష సరేలే అని తను కూడా రెడీ అవుతుంది. ఇద్దరూ రెడీ అయి వెంటనే అక్కడ నుండి కాలేజీ క్యాంపస్ పక్కనే అవ్వటంతో నడుచుకుంటూ బయలుదేరుతారు. వాళ్ళు కాలేజీకి చేరుకునేసరికి అక్కడ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ అక్షయ్ కనపడటంతో అతనితో కలుసుకొని ముగ్గురు వాళ్ళ క్లాస్లోకి వెళ్తారు. క్లాస్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా 10 మినిట్స్ టైం ఉండటంతో వాళ్ళు వాళ్ళ ప్లేస్లో సైలెంట్గా కూర్చుంటారు. అనూష ఆలోచిస్తూ మనసులో అన్వి ఇంతలా భయపడిపోయి త్వరగా లాక్కొని వచ్చింది. కానీ క్లాస్కి ఇంకా 10 మినిట్స్ టైం ఉంది. అయినా ఆ సార్ నిజంగానే అంత స్ట్రిక్ట్నా? అసలు ఎవరేమంటారు అని ఆలోచిస్తూ ఉన్న తను అందరూ లేచి నిలబడటంతో సార్ వచ్చేశారు అని అర్థమై ఉలిక్కిపడి లేచి నిలబడుతూ ఎదురుగా చూస్తుంది. లోపలికి వచ్చిన అనిల్ అనూష ఎక్కడ కూర్చుని ఉందా అని చూస్తూ తన చూపు మధ్యలో థర్డ్ బెంచీలో తనవైపే కాస్త ఆశ్చర్యంగా నిలబడి ఉన్న అనూష మీద నిలుస్తుంది. అనూష ని చూడగానే తన పెదవులు చిన్నగా విచ్చుకొని అలాగే కూర్చోమన్నట్టు సైగ చేస్తాడు. తనవైపే కాస్త ఆశ్చర్యంగా చూస్తున్న అనూష తన చిరునవ్వుకి తడబడుతూ అవతలికి చూస్తూ అందరితో పాటు కూర్చుంటుంది. అనిల్ క్లాస్ చెప్పడం మొదలు పెడతాడు. తను అవతలికి తిరిగి బోర్డు మీద డ్రాయింగ్ ఇస్తూ ఉన్నప్పుడు అనూష చిన్నగా అన్వీతో నువ్వు స్ట్రిక్ట్ అని చెప్పింది ఈ సార్ గురించేనా అన్వి? అన్వి అవును అనూష, చూడు ఆయన ఎంత సీరియస్గా ఉన్నారో అంటూ అనిల్ గీయడం పూర్తవుతూ ఉండటంతో ఉష్ ఏమీ మాట్లాడకు మళ్ళీ సార్ తిడతారు అంటూ బోర్డు వైపు చూస్తుంది. అనూష కూడా సైలెంట్గా అనిల్ వైపు చూస్తుంది. అనిల్ క్లాస్ చెప్తూ మధ్యలో ఇంపార్టెంట్ పాయింట్ రిఫర్ చేయడానికి అన్నట్టు కావాలని పక్కన టేబుల్ మీద పెట్టి ఉన్న అనూష బుక్ ఓపెన్ చేసి అందులో తను రాసిన పేజీ ఒకసారి తిరగేస్తూ అలాగే చేతితో పట్టుకొని అనూష వైపు ఓరగా చూస్తాడు. అనూష ఒక్కసారిగా షాక్ అవుతూ మనసులో అతను ఇప్పుడు ఓపెన్ చేసింది నా బుక్కునే కదా అనుకుంటుంది. అని తన ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూనే నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ బుక్ పక్కన పెట్టి మళ్ళీ క్లాస్ కంటిన్యూ చేస్తాడు. అనూష కూడా సైలెంట్గా తన వైపు చూస్తూ కూర్చొని ఉంటుంది. అనిల్ అవసరం లేకపోయినా కూడా మధ్య మధ్యలో తన బుక్ చేతిలోకి తీసి ఓపెన్ చేసి పేజీలు తిరగేసి మళ్ళీ క్లోజ్ చేస్తూ ఉంటాడు. తనని చూస్తూ ఉన్న అనూష మనసులో తను కావాలనే నా బుక్కును ఊరికే ముందు పట్టుకుంటున్నాడు అనుకుంటూ కూర్చొని ఉంటుంది. అనిల్ క్లాస్ చెప్పడం పూర్తి చేసి అందరి వైపు తిరిగి ఇప్పుడు చెప్పిన టాపిక్లో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా అంటాడు. అందరూ సైలెంట్గానే ఉంటారు. అనిల్ ఏమైనా అర్థం కాకపోతే అడగండి, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటూ చుట్టూ చూసి అనూష వైపు తిరిగి తన వైపు వేలు చూపిస్తూ మీకు ఏదో డౌట్ ఉన్నట్టుంది? ఆ మాటకి అనూష ఒక్కసారిగా ఉలిక్కిపడి తాను అడిగింది ఎవర్నో అర్థం కాక ఒకసారి చుట్టూ చూస్తుంది. అనిల్ మళ్ళీ నేను అడుగుతున్నది మిమ్మల్నే. అనూష తను కావాలనే తనని పిలిచాడు అని అర్థమై వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ లేచి నిలబడి ఏం డౌట్ లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది. అనిల్ ఓకే సెట్ అంటాడు. అనూష తన వైపు సీరియస్ లుక్ ఇస్తూ కూర్చుంటుంది. అనిల్ నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ తన బుక్స్ చేతితో పట్టుకొని అక్కడ నుండి బయటకు వచ్చేస్తాడు. అనూష బయటకు వెళ్తున్న అనిల్ వైపు చూస్తూ ఉంటుంది. అతను పూర్తిగా వెళ్ళిపోయిన తరువాత అన్వి అనూష వైపు తిరిగి అదేంటి అనూష, ఏమైనా డౌట్ అడగాలి అనుకుంటున్నావా అని సార్ నిన్ను అడిగారు. నువ్వు నిజంగానే సార్ని ఏమైనా డౌట్ అడగాలి అనుకున్నావా? అనూష తన వైపు తిరిగి అదేం లేదు అన్వి, నేను మామూలుగానే తన వైపు చూస్తూ ఉంటే డౌట్ అడగడానికి చూశాను అనుకున్నట్టు ఉన్నారు. అన్వి హో అవునా, సరేలే అంటుంది. ఆ అవర్ క్లాస్ జరగకపోవడంతో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అక్షయ్ వచ్చి అన్వి దగ్గర అనూష దగ్గర కూర్చుంటూ ఏంటో మీ ఇద్దరే మాట్లాడుకుంటున్నారు, నన్ను మర్చిపోయారా? అనూష అదేంటి అక్షయ్ అలా అంటున్నావు? నువ్వు అక్కడ వాళ్ళతో కూర్చొని మాట్లాడుతున్నావు కదా అని మేము నిన్ను పిలవలేదు. అక్షయ్ ఇది మరీ బాగుంది. క్లాస్ జరిగేటప్పుడు కూడా అమ్మాయిల పక్కన కూర్చున్నాం అనుకో ఇంక నన్ను పూర్తిగా క్లాస్ నుండి బయటకు పంపించేస్తారు. అందుకే అబ్బాయిలతో కూర్చున్నాను. వెంటనే అన్వి అబ్బో, మరి క్లాస్ అయిపోగానే ఇక్కడికి వచ్చి ఉండొచ్చుగా, అక్కడ వాళ్ళతో కబుర్లు పెట్టుకుంటూ ఎందుకు కూర్చున్నావు? అక్షయ్ హమ్, ఇప్పుడు వచ్చాగా. అన్వి లేటుగా వచ్చింది. నువ్వు మళ్ళీ మమ్మల్ని మేము పిలవలేదు అని మా మీద డైలాగులు వేస్తున్నావ్ ఏంటి అని అనూష వైపు తిరిగి అంతే కదా అనూష? అనూష చిన్నగా నవ్వుతూ అవును అన్నట్లు తల ఊపుతుంది. అక్షయ్ హో, మీ ఇద్దరూ కలిసి నాతో ఆడుకోవాలి అని ఫిక్స్ అయ్యారు అన్నమాట. అనూష లేదు అక్షయ్, మేము జస్ట్ జోక్ చేశాము అంతే. అక్షయ్ చిన్నగా నవ్వి నాకు తెలుసులే అనూష అంటాడు. అనూష చిన్నగా నవ్వి అవును, నిన్న అన్వి తన ఫ్యామిలీ గురించి చెప్పింది. మరి నీ గురించి నువ్వు చెప్పవా అక్షయ్? అక్షయ్ నా గురించి చెప్పుకోవడానికి పెద్దగా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏమీ లేదులే అనూష. మా మమ్మీ డాడీ ఇద్దరూ డాక్టర్స్. వాళ్ళకి నేను ఒకే ఒక్క కొడుకుని. నన్ను కూడా డాక్టర్ని చేయాలి అనుకున్నారు, చేసేశారు. అనూష ఓహో, అయితే మీది కంప్లీట్గా డాక్టర్స్ ఫ్యామిలీ అన్నమాట. అక్షయ్ హమ్ అంటాడు. అన్వి వెంటనే అనూష తన గురించి ఏమైనా చెప్పమని అడిగావు కదా, నేను చెప్తా ఉండు. వీడికి చిన్నప్పటి నోట్లో వేలు వేసుకొని అలవాటు ఉంది తెలుసా?
ఫిఫ్త్ క్లాస్ వరకు చిన్న పిల్లాడిలా ఎప్పుడూ నోట్లో వేలు వేసుకుని ఉండేవాడు. అక్షయ్ అన్వి వైపు కోపంగా చూస్తూ హా మరి నీ గురించి చెప్పనా అని అనూష వైపు తిరిగి ఇదిగో అనూష, దీనికి నిద్రలో నడిచే అలవాటు ఉంది తెలుసా? చిన్నప్పుడు ఒకసారి నిద్రలో నడుచుకుంటూ గేట్ వరకు వెళ్ళిపోతే దెయ్యం పట్టిందేమో అనుకొని ఇంట్లో వాళ్ళందరూ భయపడ్డారు. అనూష నవ్వుతూ నిజమా? అన్వి మూతి తిప్పుకుంటూ నాకేం నిద్రలో నడిచే అలవాటు లేదు. అక్షయ్ ఆహా, తను నీతో పాట నీ రూమ్లోనే ఉంటుంది కదా, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదులే, త్వరలో తనే తెలుసుకుంటుంది. అన్వి పోరా అంటుంది. ముగ్గురు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రోజు మధ్యాహ్నం అందరూ లంచ్ చేయడానికి వెళుతూ ఉంటారు. అనూష తన బుక్స్ బ్యాగ్లో సర్దుతూ అప్పుడే అనిల్ బుక్ కనబడటంతో తన బుక్ తనకి రిటర్న్ ఇవ్వాలని గుర్తుకు వచ్చి అన్వి వాళ్ళ వైపు తిరిగి అన్వి మీరు వెళ్ళి క్యాంటీన్లో ఆర్డర్ ఇస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను. అన్వి ఏమి అనూష? అనూష అది నేను అడ్మిషన్ గురించి ప్రిన్సిపల్ సార్తో కొంచెం మాట్లాడాలి. అన్వి ఓహో అవునా, సరేలే, నీకు ఏం ఆర్డర్ ఇవ్వమంటావు? అనూష అక్కడ ఏం బాగుంటుందో నాకు తెలియదు కదా. అన్వి మీరు ఆర్డర్ ఇచ్చేదే, నాకు కూడా ఆర్డర్ ఇవ్వండి. అన్వి సరే త్వరగా వచ్చేయ్ అని అక్షయ్తో కలిసి అక్కడ నుండి క్యాంటీన్కి బయలుదేరుతుంది. అనూష అనిల్ బుక్ చేతితో తీసుకొని అక్కడ నుండి అనిల్ స్టాఫ్ రూమ్ దగ్గరికి వచ్చి డోర్ దగ్గర నిలబడి మే I come in sir అంటుంది. చైర్లో కూర్చొని ఏవో పేపర్స్ చెక్ చేస్తూ ఉన్న అనిల్ అనూష గొంతు వినగానే పెదవుల మీద నవ్వు చేరుకొని తల ఎత్తి తన వైపు చూసి నా రూమ్లోకి రావడానికి కూడా నీకు పర్మిషన్ అవసరమా అనూష? అనూష అక్కడే నిలబడి రెండు చేతులు ముడుచుకుంటూ ఒక లెక్చరర్ రూమ్లోకి రావడానికి స్టూడెంట్కి పర్మిషన్ అవసరమే కదా సార్? తన మాటకి అనిల్ ఒక్క క్షణం బాధపడి మళ్ళీ వెంటనే చిన్నగా నవ్వి రా అంటాడు. అనూష లోపలికి వస్తుంది. అనిల్ తనకి తన ఎదురుగా ఉన్న చైర్ చూపిస్తూ కూర్చో అనూష. వెంటనే నేను ఏమీ కూర్చోడానికి రాలేదు సార్. అనిల్ మరి పడుకోవడానికి వచ్చావా? అనూష తన వైపు కోపంగా చూస్తూ మీకు ఒక స్టూడెంట్తో ఎలా మాట్లాడాలో కూడా తెలీదా సార్? అనిల్ అనూష నాకు స్టూడెంట్స్కి ఎలా మాట్లాడాలో తెలుసు, కానీ నువ్వు నా స్టూడెంట్వి కాదు, ఆ విషయం నీకే తెలియడం లేదు. అనూష కోపంగా ముందుకి వచ్చి సార్ నేనేమీ మీతో కబుర్లు చెప్పడానికి రాలేదు, మీ బుక్ మీకు రిటర్న్ చేయడానికి వచ్చాను అంటూ అన్ని బుక్ని తన ముందు టేబుల్ మీద పెడుతుంది.
అనిల్ తన బుక్ని చేతిలోకి తీసుకుంటూ ఓహో, నా బుక్ నీ దగ్గర ఉందా? ఇంతకీ ఇది దగ్గరికి ఎలా వచ్చింది అనూష? అనూష తన వైపు సీరియస్గా చూస్తూ నీకు తెలియదా? అనిల్ అమాయకంగా లేదు, నాకు తెలియదు. అనూష నిన్న మీరు బుక్స్ ఎత్తి ఇచ్చేటప్పుడు పొరపాటున మీ బుక్ ఇచ్చేశారు. అనిల్ అవునా? అసలు నేనెందుకు నీకు బుక్స్ ఎత్తి ఇచ్చాను? అనూష తన వైపు కోపంగా చూసి సార్ ఇప్పుడు అదంతా పక్కన పెడితే మీ బుక్ మీకు రిటర్న్ చేయడానికి వచ్చాను, తీసుకోండి. అనిల్ ఓకే ఓకే అంటూ తన బుక్ అనూష చేతిలో నుండి తీసుకొని thanks అంటాడు. అనూష సైలెంట్గా నిలబడి ఉంటుంది. అనిల్ ఏంటి బుక్ ఇచ్చేసావుగా, ఇంకా ఇక్కడే ఉన్నావు, వెళ్ళాలి అనిపించటం లేదా అంటాడు నవ్వుతూ. అనూష కాదు, నా బుక్ ఇస్తే నేను వెళ్ళిపోతా. అనిల్ ఏమీ తెలియనట్టు నార్మల్గా నీ బుక్కునా? మళ్ళీ ఇదేంటి? నీ బుక్ నువ్వు నాకెప్పుడు ఇచ్చావు అనూష? నేను ఇవ్వలేదు. నిన్న మీ బుక్ ఎలా అయితే నా చేతిలోకి వచ్చిందో నా బుక్ కూడా అలానే మీ దగ్గర మిస్ అయింది. ఇందాక క్లాసులో ఉన్నప్పుడు మీరు పదే పదే చేతిలోకి తీసుకొని చదివారే, అది నా బుక్నే. అనిల్ అవునా? అయ్యో నాకు తెలియదు. అనూష ఇప్పుడు తెలిసింది కదా, ఇవ్వండి. అనిల్ ఇవ్వలేను అనూష. అనూష ఎందుకు ఇవ్వలేరు అని ఎందుకంటే ఈరోజు జరిగే క్లాసెస్ అన్నిటి నోట్బుక్స్ నేను ఈ బుక్లోనే రాసుకున్నాను. ఇప్పుడు బుక్ నీకు ఇచ్చేస్తే మిగతా క్లాసెస్కి ఇబ్బంది అవుతుంది. అనూష నా బుక్లో నా పర్మిషన్ లేకుండా అసలు మీరు ఎందుకు రాసుకున్నారు అంటుంది కోపంగా. అనిల్ తన వైపు ప్రేమగా చూస్తూ నా పర్మిషన్ లేకుండా నా మనసులో నువ్వు రాసిన దానికంటే ఇదేం ఎక్కువ కాదు అనూష. అనూష ఆ మాటకి మౌనంగా అయిపోయి వెంటనే అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఉందండి, మరి నా తర్వాత ఏం జరుగుతుందో ఈ వీడియో కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. అలాగే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. Thank you friends.